అందరికీ నమస్తే అండి. నేను మీ శైలజాని. Welcome to day Mummy's kitchen. ఈరోజు రెసిపీ కాజు బిర్యానీ. ఎలా చేయాలో చూద్దాం. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు చికెను మటన్తో చేస్తాం, కానీ ఇలా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. 1 కేజీ బిర్యానీ రైస్ తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక గంట నానబెట్టుకోవాలి. కాజు కొద్దిగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద చిన్న డేక్షా పెట్టుకొని 3 స్పూన్లు నూనె వేసుకొని 3 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఓల్గర్ మసాలాలు ఏముంటే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అవుతుండగా 1 కప్పు అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత ధనియాల పొడి 1 స్పూన్ వేసి, కరివేపాకు కొద్దిగా, పుదీనా కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందుగా పక్కన పెట్టుకున్న కాజును కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు, 2 స్పూన్లు ఉప్పు మొత్తం కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. 2 స్పూన్లు కారం ఫ్రై చేసుకోవాలి. అలా 1 కప్పు పెరుగు వేసుకొని మొత్తం కొద్దిసేపు ఉడకనివ్వాలి. అలా ఉడుకుతుండగా పక్కన డేక్షా ఒకటి పెట్టుకొని తగినన్ని వాటర్ యాడ్ చేసి 1 స్పూన్ నూనె, అల్లం చిన్నులపాయ పేస్ట్ 1 స్పూను, బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, యాలక్కాయ వేసుకొని పుదీనా కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు కొద్దిగా బాగా మరిగించుకోవాలి. 2 స్పూన్లు ఉప్పు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు వేసి బాగా మరిగించుకోవాలి. అలా మరుగుతుండగా ముందుగా నానబెట్టుకున్న బిర్యానీ రైస్ని వేసి బాగా ఉడికించుకోవాలి. అలా ఉడుకుతుండగా 80% ఉడికిన దాన్ని ముందుగా చేసి పెట్టుకున్న కర్రీలో కొద్ది కొద్దిగా వేసుకోవాలి. అలా మొత్తం వేసుకొని పుదీనా కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, 2 స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవాలి.
ఫుడ్ కలర్ కూడా వేసుకోవాలి. మీ దగ్గర ఏ కలర్ ఉంటే ఆ కలర్ వేసుకోవచ్చు. అలా వేసుకొని మీ దగ్గర పొడి మసాలా ఏమన్నా ఉంటే కొద్దిగా పైన అలా జల్లుకొని మూత పెట్టుకొని 2 కేజీలు లేక 3 కేజీలు వెయిట్ ఉన్న బరువు పెట్టుకొని మీడియం సిమ్లో ఉడకనివ్వాలి. మొత్తం అలా ఉడికిన తర్వాత సర్వ్ చేసుకోవాలి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెట్టండి. అలా పక్కకు తీసి సర్వ్ చేసుకోవటం. ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.